Hi అండి, welcome back to Anusharam Cherukuri. నేను మీ అనుష. ఈరోజు మనం చాలా ఈజీగా టేస్టీగా ఎంతో రుచికరమైన ఒక రైస్ ఐటెంని తయారు చేసుకుందామండి. అదే టమాటా రైస్ అండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. లంచ్ బాక్స్లో పెట్టామంటే ఖాళీ చేసేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ రైస్ని మనం ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక గ్లాస్ బియ్యంని అన్నం వండుకుని చల్లారబెట్టుకోవాలండి. అన్నం మెత్తగా కాకుండా కొంచెం పొడి పొడిగా ఉండాలండి. నేను ఆల్రెడీ అన్నాన్ని చల్లారబెట్టేశానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని నూనె వేడెక్కిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, పావు టీ స్పూన్ సోంపు వేసుకోండి. ఇక్కడ నేను సో జీలకర్ర వేయడం లేదండి, సోంపు వేస్తున్నాను. వీటిని బాగా ఫ్రై చేసుకోండి. ఇలా వేగిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిర్చిని కూడా నిలువుగా కట్ చేసి వేసుకోవాలండి. కొద్దిగా కరివేపాకు వేసి వీటిని రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు వేసుకుని కలుపుకోండి. తరువాత హాఫ్ టీ స్పూన్ కారం కూడా వేసి ఒకసారి కలుపుకోండి. తర్వాత హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసి ఒకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో మూడు టమాటాలను ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మగ్గనివ్వాలండి. అలానే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. టమాటాలు కూడా త్వరగా మగ్గిపోతాయండి ఉప్పు వేయడం వల్ల. ఇలా టమాటాలు మగ్గిన తర్వాత చల్లారిన రైస్ వేసుకోవాలండి. ఇప్పుడు ఈ రైస్ అంతా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదండి, చాలా త్వరగా అయిపోయింది. పిల్లల లంచ్ బాక్స్కి చేస్తే చాలా ఇష్టంగా త్వరగా తినేస్తారు. చివరగా కొంచెం కొత్తిమీర వేసి ఒకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. అంతేనండి, చాలా సింపుల్గా టమాటా రైస్ రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలానే కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.